చిత్రకళ లోకానికి స్వాగతం మిత్రులారా. మానవలోకంలో వీరత్వం ఎంత బలమైనదో దేవలోకంలో భక్తి అంత దివ్యమైనది. కానీ నాగలోకంలో ప్రేమ అమృతానికి సాటి. అర్జునుడు అనే మహావీరుని జీవితంలో ఆ దివ్య ప్రేమ కథ రూపం ఇచ్చినది ఒక నాగకన్య. ఆమె పేరు ulupi. ఇది ఒక స్త్రీ ప్రేమ త్యాగకథ. ఇది ప్రేమతో మొదలైన ప్రాణదానంతో ముగిసిన ఆధ్యాత్మిక యాత్ర. పాండవులు ద్రౌపది వివాహానంతరం ఒక వ్రతం చేశారు. ద్రౌపది గదిలో ఆమె తప్ప మరొకరు అడుగు పెట్టకూడదు. కానీ ఒకరోజు ఒక బ్రాహ్మణుని
వస్తువులు అపహరించబడ్డాయి.
తన బాధ్యతగా అర్జునుడు తెచ్చే క్రమంలో అనుకోకుండా ఆ గదిలోకి ప్రవేశించాడు.
ఆ వస్తువులను
ఆ వ్రతం ఉల్లంఘించబడింది. అర్జునుడు తన తప్పు తెలుసుకొని ద్రౌపదిని క్షమించమని కోరాడు. దీనికి నిష్కృతిగా నేను వనవాసానికి వెళుతున్నాను, ఒక సంవత్సరం దేశం విడిచి తిరుగుతాను అని ప్రతిజ్ఞ చేశాడు. అలా అర్జునుడు తన విల్లు బాణాలను మోసుకుని ఉత్తర దిశగా ప్రయాణమయ్యాడు. అడవులు, కొండలు, నదులు దాటి అతని యాత్ర సాగింది. యాత్రలో అతని మనసు నిశ్శబ్ద గంగలో తేలుతున్న తామరలా మారింది. ఒక ఉదయం అర్జునుడు గంగానది తీరాన నిలబడ్డాడు. ఆ నది స్నిగ్ధంగా చల్లగా ప్రవహిస్తోంది. అర్జునుడు జలంలో అడుగుపెట్టాడు. అప్పుడు ఆ జలంలో ఏదో శక్తి అతన్ని ఆకర్షించింది. ఒక్క క్షణంలోనే అతని చుట్టూ జలతరంగాలు తిరుగుతున్నాయి. ఓ మృదువైన స్పర్శ, చల్లని పాము వలె ఒక్కసారిగా నీరు మెరుస్తూ తెరుచుకుంది. ఆ జలాంతరంలో నుండి ఓ అపూర్వ సౌందర్యం ప్రత్యక్షమైంది. కాంతుల రేఖల ఆమె దేహం మెరిసింది. కళ్ళు పచ్చమనుల్లా మెరిశాయి. జుట్టు తడిపాముల్లా తలుక్కుమంది. ఆమె ulupi, నాగరాజు కౌరవ్యుని కుమార్తె, గంగానది లోతుల్లో నివసించే దివ్య నాగకన్య. ulupi ఆ వీరుని చూసిన క్షణం తన హృదయం ఉప్పొంగింది. గంగా కణాలు ముత్యాల్లా మెరుస్తూ ఆ ఇద్దరిని చుట్టుముట్టాయి. ఆమె అర్జునుని దగ్గరికి వచ్చి మృదువుగా అంది, ఓ వీరా, నీ ధనుర్విద్య, నీ కాంతి, నీ మనోధైర్యం చూచి నా హృదయం నీదిగా మారింది. నేను నాగలోకపు కుమార్తెను. నీతో ప్రేమ పంచుకోవడం నా విధి. అర్జునుడు ఆశ్చర్యపోయాడు. నేను వనవాస వ్రతంలో ఉన్నాను, ఇప్పుడు నీతో ప్రేమ నిషిద్ధం అని చెప్పాడు. ulupi నవ్వుతూ అంది, నీ వ్రతానికి విఘాతం కలిగించను. నా ప్రేమ పాపం కాదు, అది పూర్వజన్మ వ్రతం. నిన్ను పొందే తపస్సు చేసినాను. అర్జునుని మనసు కాస్త కరిగింది. ఆమె భక్తి, ఆమె మాటలు, పవిత్రత, అతనికి ఆ దివ్య సౌందర్యంలో దైవత్వం కనిపించింది.
నాగలోకంలో దివ్యంగా వివాహం జరిగింది. జలాల మధ్య, ముత్యాల కాంతుల మధ్య దేవతలు సాక్షిగా అర్జునుడు, ulupi ఇద్దరూ ఒకటయ్యారు. కాలం గడిచింది. నాగలోకంలో ఆనందం నిండింది. ulupi గర్భవతిగా మారింది. అర్జునుడు వెళ్ళిపోవలసిన సమయం వచ్చింది. ulupi ఇలా అంది, ప్రభు, ఈ సంతానం నీ వంశాన్ని నిలబెడుతుంది. నాగలోకంలోని నీ వంశపు వీరుడు పుడతాడు. అర్జునుడు ఆమెను ఆశీర్వదించి నాగలోకాన్ని విడిచి మానవలోకంలోకి అడుగు పెడతాడు. కొన్ని నెలల తర్వాత ఒక బాలుడు పుట్టాడు. ఆ బాలుడు పేరు ఇరావన్. ఇతను అర్జునుని పుత్రుడు. ulupi ప్రేమ ఫలం. చిన్న వయసులోనే ధనుర్విద్య, నాగమాయ, మంత్రశక్తి అన్నిటిలో నిష్ణాతుడయ్యాడు. మహాభారత యుద్ధ సమయం వచ్చింది. అర్జునుడు పాండవ పక్షాన యుద్ధరంగంలో ఉన్నాడు. ఇరవన్ కూడా తన తండ్రి పక్షాన నిలబడ్డాడు. నాగమాయలతో శత్రువులను తరిమికొట్టాడు. చివరికి వీరమరణం పొందాడు ఇరావన్. తమిళ సాంప్రదాయాల్లో ఇరవన్ దేవుడిగా పూజింపబడ్డాడు. కుతాండవ దేవుడు అని ulupi తన కుమారుని వీరమరణాన్ని తెలుసుకొని కూడా గర్వంగా తలెత్తి నా ప్రేమ ఫలం ధర్మం కోసం బలి అయిందని గర్వంగా చెప్పిందట. యుద్ధం తర్వాత అర్జునుడు అశ్వమేధ యాగం కోసం గుర్రాన్ని విడిచాడు. ఆ గుర్రం మణిపురం రాజ్యానికి చేరింది. అక్కడ రాజు బభ్రువాహనుడు, అర్జునుడు మరియు చిత్రంగద కుమారుడు. అర్జునుడు విడిచిన గుర్రం యాగానికని తెలియక బభ్రువాహనుడు దానిని ఆపాడు. కోపంతో అర్జునుడు ఇలా అన్నాడు, రాజకుమార, ఇది అశ్వమేధ యాగపు గుర్రం. ఈ గుర్రాన్ని ఆపావు, యుద్ధం తప్పదు. బభ్రువాహనుడు తండ్రిని గుర్తించలేదు. కానీ యోధునిగా యుద్ధరంగంలో నిలబడ్డాడు. గాలి ఊపిరి ఆగిపోయినట్లుగా ఆకాశం నిశ్శబ్దమైంది. రెండు బాణాలు గాలిలో తళుక్కుమంటూ ఒకదానికొకటి ఎదురయ్యాయి. బాణాలు తారాజువ్వల్లా మెరుస్తూ ఆకాశాన్ని చీల్చాయి. ధూళి, అగ్ని, ప్రకాశం అంతా కలిసిపోయాయి. ఒక్క క్షణంలో బభ్రువాహనుని బాణం అర్జునుడి ఛాతిని చీల్చింది. అర్జునుడు మెల్లిగా నేలపై పడిపోయాడు. ఆ క్షణంలో బభ్రువాహనుని తల్లి చిత్రంగద విగతజీవిగా పడి ఉన్న అర్జునుని చూచి దుఃఖంతో రోదించింది. బభ్రువాహనుడు పరిగెత్తుకు వచ్చి తండ్రి పాదాల వద్ద కూలిపోయాడు. తండ్రి, నేను పాపం చేశాను. నేను నా జన్మదాతను హతమార్చాను అంటూ రోదించాడు బభ్రువాహనుడు. ఆకాశం చీకటిగా మారింది. ఆ క్షణంలోనే ఆకాశంలో నుండి ఒక కాంతి వచ్చి భూమిపై దిగింది. ఆమె ulupi. తలపై పచ్చమనుల కిరీటం, మెడలో పాముల ఆకారంలో బంగారు హారం. ఆమె ముఖంలో దివ్యకాంతి, కళ్ళల్లో కన్నీటి తడి. ఆమె నెమ్మదిగా అర్జునుడి దగ్గర కూర్చుంది. చేతులు మృదువుగా ఆయన హృదయంపై ఉంచి మంత్రాలు జపించడం ప్రారంభించింది. ఓ నాగశక్తులారా, ఓ జీవరూపమైన జలమా, ఈ మహావీరుని ప్రాణాన్ని తిరిగి ప్రసాదించుము. ఆమె చేతుల చుట్టూ బంగారు వలయాలు తిరిగాయి. కాంతి వలయం అర్జునుడి ఛాతిని కదిలించింది. శ్వాస మెల్లిగా తిరిగి వచ్చింది. ఆ క్షణంలో అర్జునుడు మెల్లిగా కళ్ళు తెరిచాడు. ulupi చిరునవ్వుతో చూస్తుంది. బభ్రువాహనుడు పాదాల వద్ద నమస్కరిస్తూ ఇలా అన్నాడు, తండ్రి, నా పొరపాటును మన్నించండి.
నా జన్మదాతలైన మీపైనే బాణం వేసి హతమార్చాలని చూశాను, నన్ను మన్నించండి. అర్జునుడు కుమారుని దగ్గర తీసుకున్నాడు. ధర్మాన్ని పాటించు కుమారా అని ఆశీర్వదించాడు. అర్జునుడితో ulupi ఇలా అంది, నా ప్రేమ శరీర బంధం కాదు, ప్రాణం స్వామి. నా ప్రేమ నిన్ను మరణం దాటిస్తుంది స్వామి. కాలం గడిచింది, యుద్ధాలు ముగిశాయి. పాండవులు స్వర్గారోహణ పయనం చేశారు. ulupi నాగలోకానికి తిరిగి వెళ్ళింది. ఆమె ఆత్మ జలంలో కలిసింది. ulupi ప్రేమ మనకు చెబుతుంది, నిజమైన ప్రేమ శరీరానికి కాదు, అది ఆత్మకు. నిజమైన ప్రేమ మరణాన్ని కూడా జయిస్తుంది. ఇది ulupi యొక్క అపూర్వమైన ప్రేమ కథ. ulupi చరిత్ర అనేది మహాభారతంలోని అత్యంత మర్మమైన ప్రేమతో నిండిన ఉపకథలలో ఒకటి. ఇది అర్జునుడి జీవితంలో ఒక ప్రత్యేకమైన ఘట్టం. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? మీరు ఎలాంటి కథను కోరుకుంటున్నారు? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్కి కొత్తగా వచ్చిన వారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్లో కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావడానికి ప్రక్కనున్న గంట సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. మరో అద్భుతమైన పురాణ గాథతో మళ్ళీ వస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.